Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Saroja and Bujji and team shooting location latest ఫొటోస్ని ఎప్పటికప్పుడు తమ తమ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఆ ఫొటోస్లో రిషి, సరోజ అండ్ వసుధార అండ్ మిగతా టీం అందరూ షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this latest episode అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara Saroja and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.